Hi friends, this is Physics Mahi and welcome to my channel. ఈరోజు మనం టాప్ 20 interesting facts గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఫ్యాక్ట్ వచ్చేసి, అన్నం తిన్న వెంటనే స్నానం ఎందుకు చేయకూడదు? అన్నం తిన్న వెంటనే స్నానం చేస్తే సరిగా జీర్ణం అవ్వదు. ఎందుకంటే తిన్న వెంటనే కడుపులో ఉన్న ఆహారాన్ని అరిగించడానికి బాడీలో ఉన్న ఎక్కువ రక్తం కడుపు దగ్గరికి చేరుకుంటుంది. ఆ సమయంలో స్నానం చేస్తే రక్తం అంతా వివిధ భాగాలకు వెళ్ళడం వలన కడుపులో ఆహారం సరిగా జీర్ణం అవ్వదు. సెకండ్ ఫ్యాక్ట్, బ్రిటిష్ వాళ్ళు సూచించిన ఈ జాతీయ జెండాలను పాకిస్తాన్ మరియు ఇండియా ఎందుకు ఒప్పుకోలేదు? 1947లో బ్రిటిష్ ఇండియా యొక్క చివరి viceroy Lord Mountbatten India మరియు పాకిస్తాన్ కోసం ఈ జెండాలను సూచించారు. కానీ అప్పటి Indian first prime minister Jawaharlal Nehru, Pakistan first governor general Mohammad Ali Jinnah అందుకు అంగీకరించలేదు. ఎందుకంటే జెండా మీద బ్రిటిష్ వాళ్ళ యూనియన్ జాక్ ఉండడం మన వాళ్ళకి ఇష్టం లేదు. కానీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఆ యూనియన్ జాక్ని అంగీకరించాయి. సో అందుకే న్యూజిలాండ్ మరియు ఆస్ట్రేలియా నేషనల్ ఫ్లాగ్స్ పైన బ్రిటిష్ బ్యాడ్జ్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, బట్టల మీద ఉన్న గ్రీజ్ మరకల్ని చాక్ పీస్తో ఈజీగా పోగొట్టొచ్చు. మరక అంటిన బట్టలను ఉతికే ముందు మరక అంటిన చోట చాక్ పీస్తో రాసి కాసేపు అలానే ఉంచితే ఆ చాక్ పీస్ పౌడర్ ఆ నూనెను అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఉతికేస్తే ఈజీగా మరక వెళ్ళిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, నీటిని కాపర్ పాత్రలలో లేదా కాపర్ గ్లాసులలో ఉంచడం వల్ల సహజంగానే నీరు శుద్ధి చేయబడతాయి. అందులో ఉండే micro organisms, fungus, algae and bacteria ఇలా శరీరానికి హాని చేసే ఏ బ్యాక్టీరియా అయినా ఈ కాపర్ పాత్రల వల్ల చనిపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, 2000 రూపీస్ నోట్స్ మనకి ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే 2019 నుంచే ఆర్బీఐ 2000 రూపీస్ నోట్స్ని ముద్రించడం నిలిపివేసింది. ఎందుకంటే ఎక్కువ వాల్యూ ఉన్న నోట్లు చలామణిలో ఉంటే బ్లాక్ మనీ పెరిగిపోతుంది. పైగా నకిలీ 2000 రూపాయల నోట్లు తయారీలు కూడా పెరిగిపోయాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఈ నకిలీ నోట్ల తయారీ కోసం పెద్ద పెద్ద ఇండస్ట్రీసే ఉన్నాయి. వీటిని అరికట్టడానికి నెమ్మదిగా 2000 రూపీస్ నోట్స్ సర్క్యులేషన్ తగ్గించేశారు. ఫర్జీ వెబ్ సిరీస్ మీరందరూ చూసే ఉంటారు కదా. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీకు తెలుసా ఇండియాలో 3 టైప్స్ ఆఫ్ పాస్పోర్ట్స్ ఉంటాయి. అవి blue, red and white. Blue పాస్పోర్ట్ని ordinary passport అంటారు. దీన్ని సాధారణ ప్రజలకు ఇస్తుంటారు. రెడ్ కలర్ పాస్పోర్ట్ని డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అంటారు. దీన్ని టాప్ ర్యాంకింగ్ గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇస్తుంటారు. వైట్ కలర్ పాస్పోర్ట్ని అఫీషియల్ పాస్పోర్ట్ అంటారు. దీన్ని ఇండియాకి ప్రాతినిధ్యం వహించే గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇస్తుంటారు.
ఫ్యాక్ట్ నెంబర్ 7, బలమైన ఎముకలకి కాల్షియం ఎంత ఇంపార్టెంటో విటమిన్ డి కూడా అంతే ఇంపార్టెంట్. శరీరం మనం తినే ఆహారం నుండి కాల్షియం అండ్ ఫాస్ఫరస్ని గ్రహించాలంటే విటమిన్ డి చాలా అవసరం. అందుకే morning 7 to 9 and evening 4 to 6 కాసేపు ఎండలో కూర్చుంటే విటమిన్ డి మన బాడీకి ఎక్కువగా అందుతుంది. Sun rays are main source of vitamin D. Fact number 8, బ్రతికున్న వ్యక్తి నీటిలో మునిగిపోతాడు, కానీ చనిపోయిన వ్యక్తి నీటిలో తేలుతాడు. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఆ వ్యక్తి ఊపిరితిత్తుల్లో గాలి ఉన్నంతసేపు నీటిపై తేలుతాడు. ఊపిరితిత్తుల్లో నీరు చేరితే నీటిలో మునిగిపోయి చనిపోతాడు. ఆ తరువాత శరీరం కుళ్ళిపోయే సమయంలో శరీరంలో ఉండే బ్యాక్టీరియా వల్ల methane, hydrogen sulphide, carbon dioxide లాంటి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. ఈ గ్యాసెస్ రిలీజ్ అయిన కారణంగా శరీరం ఉబ్బిపోయి పైకి తేలుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, యుక్త వయసులో చాలామందికి వెంట్రుకలు తెల్లగా అవుతూ ఉంటాయి. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కొంతమందికి DNA వైజ్గా తరువాతి తరాల వారికి వచ్చి ఉండొచ్చు. దీన్నే జీన్స్ ప్రాబ్లం అంటారు. కొంతమందికి ఆరోగ్య స్థితి వల్ల వచ్చినవి కావచ్చు, మరికొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల కూడా రావచ్చు. బట్ జీన్స్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి తెల్ల వెంట్రుకలు ఎప్పటికీ తెల్లగానే ఉండిపోతాయి. బట్ మానసిక ఒత్తిడి వల్ల వచ్చిన తెల్ల వెంట్రుకలు ఒత్తిడి తగ్గిన తర్వాత తిరిగి నల్లగా మారుతాయి అని ఒక అధ్యయనంలో తేలింది. ఫ్యాక్ట్ నెంబర్ 10, మందంగా ఉన్న గాజు గ్లాస్లో మరియు ఒక పలచని గాజు గ్లాస్లో బాగా వేడి నీళ్లు పోస్తే మందంగా ఉన్న గాజు గ్లాస్ ముందుగా పగిలిపోతుంది. అందుకే పలచగా ఉన్న గ్లాస్లోనే టెస్ట్ ట్యూబ్స్ తయారు చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 11, మీకు ఎప్పుడైనా జలగ పడితే దాన్ని సులువుగా వదిలించుకోవాలంటే దాని మీద సాల్ట్ వేయండి. సాల్ట్కి నీటిని పీల్చుకునే గుణం ఎక్కువగా ఉంటుంది. సో జలగ యొక్క చర్మం చాలా పలచగా ఉండడం వల్ల జలగలో ఉండే నీటిని సాల్ట్ పీల్చేసుకుంటుంది. దానివల్ల జలగ డీహైడ్రేషన్కి గురై చనిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 12, పందులకు స్వెట్ గ్లాండ్స్ ఉండవు. అందుకే అవి వాటి శరీరాన్ని చల్లపరుచుకోవడానికి బురదలో దొర్లుతుంటాయి. కుక్కలకి కూడా స్వెట్ గ్లాండ్స్ ఉండవు. కుక్కలకి స్వెట్ గ్లాండ్స్ కేవలం వాటి అరకాళ్ళలో మాత్రమే ఉంటాయి. అందుకే కుక్కలు వాటి బాడీ టెంపరేచర్ని మెయింటైన్ చేయడానికి అని మొరుగుతూ ఉంటాయి. ఇలా చేయడం వలన వాటి నోటిలో ఉన్న లాలాజలం ఆవిరైపోతాయి. ఇలా కుక్కలు వాటి బాడీ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13, రాత్రిపూట నిద్ర మొత్తం ఒకేలా ఉండదు. అది 4 దశలుగా విభజించబడుతుంది. ఒక్కో దశ సుమారు 90 మినిట్స్ ఉంటుంది. అవి ఏంటంటే, ఫస్ట్ అవేక్ టైం, అంటే నిద్రపోయినా కూడా కొంతవరకు మెలకువలోనే ఉంటాం. సెకండ్ లైట్ స్లీప్, కొంచెం నిద్ర అన్నమాట. గుండె కొట్టుకునే వేగం తగ్గుతుంది, శరీర ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. నెంబర్ 3 డీప్ స్లీప్, గాఢ నిద్ర అన్నమాట. ఈ టైంలో ఫుల్ స్లీప్లో ఉంటాం అండ్ ఇదే హెల్తీ స్లీప్ అని కూడా అంటారు.
ఆఖరిగా REM, rapid eye movement sleep, dreams ఎక్కువగా వచ్చేది ఈ టైంలోనే. ఫ్యాక్ట్ నెంబర్ 14, ట్యాబ్లెట్స్కి క్యాప్సూల్స్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ట్యాబ్లెట్స్ కన్నా క్యాప్సూల్స్ ఎక్కువ ఫాస్ట్గా పనిచేస్తాయి. క్యాప్సూల్స్ కన్నా ట్యాబ్లెట్స్ ఎక్కువ కాలం పనిచేస్తాయి. ట్యాబ్లెట్స్ కన్నా క్యాప్సూల్స్ చాలా ఎక్స్పెన్సివ్ అండ్ క్యాప్సూల్స్ కన్నా ట్యాబ్లెట్స్ హై డోసేజ్లో తయారు చేయొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 15, క్రికెట్ ప్లేయర్స్కి జెర్సీ నెంబర్స్ ఎలా అసైన్ చేస్తారో తెలుసా? నిజానికి ప్లేయర్స్కి ఎవరు జెర్సీ నెంబర్ని అసైన్ చేయరు. ప్లేయర్స్ వాళ్లకు నచ్చిన నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇందులో ఐసీసీ, బీసీసీ ప్రమేయం ఏమీ ఉండదు. కాకపోతే ఒక టీంలో ఇద్దరు ప్లేయర్స్కి ఒకే నెంబర్ ఉండకూడదు. ఒకరు ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటే మిగతా వాళ్ళు ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. సాధారణంగా ప్లేయర్స్ వాళ్ళ సెంటిమెంట్స్, లక్కీ నెంబర్స్, అచీవ్మెంట్స్ ఆధారంగా నెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. సచిన్ జెర్సీ నెంబర్ 10, ఎందుకంటే సచిన్ లక్కీ నెంబర్ 10 అండ్ సర్నేమ్లో కూడా 10 అని ఉంటుంది కాబట్టి టెండూల్కర్ 10 అనే జెర్సీ సెలెక్ట్ చేసుకున్నాడు అని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. Dhoni birthday 7th July, so Dhoni jersey number 7 select చేసుకున్నాడు. ఒకసారి సెలెక్ట్ చేసుకున్న నెంబర్ని కంటిన్యూ చేయాలని రూల్ ఏమీ లేదు. సచిన్ జెర్సీ నెంబర్ ఫస్ట్ 99, తర్వాత 33 ఉండేది. లాస్ట్కి 10గా ఫిక్స్ అయ్యి చివరి వరకు అదే నెంబర్తో కొనసాగించాడు. ఫ్యాక్ట్ నెంబర్ 16, చైనా వస్తువులను అంత తక్కువ ధరకి ఎలా సప్లై చేస్తుంది? First one, low labour cost. చైనాకి చాలా లేబర్ ఫోర్స్ ఉంది. మిగతా డెవలప్మెంట్ కంట్రీస్తో పోలిస్తే చైనాలో లేబర్కి ఇచ్చే వేతనాలు చాలా తక్కువ ఉండడం వలన అక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ తక్కువ ధరకే వస్తువులను ఇస్తుంటారు. Second, large production scale. China పెద్ద ఎత్తున ప్రొడక్షన్ ఇండస్ట్రీస్ డెవలప్ చేయడం వలన ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. సో ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. సో తక్కువ ధరకే ప్రొడక్ట్స్ని ఇస్తున్నారు. Number 3, government policies. China government manufacturing sector improve చేయడం కోసం ట్యాక్స్ ఇన్సెంటివ్స్, సబ్సిడీస్ లాంటివి ఇంప్లిమెంట్ చేయడం వల్ల ప్రొడక్షన్ కాస్ట్ని తగ్గిస్తున్నాయి. Number 4, global sourcing. ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు చైనీస్ ప్రొడక్ట్స్ని ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటారు. సో ఎక్కువ ప్రొడక్షన్ చేయడం అవసరమయ్యి తక్కువ ధరకే నాణ్యత లేని వస్తువులు ఇస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 17, విమానాల్లో మెర్క్యూరీ థర్మోమీటర్ని తీసుకెళ్ళనివ్వరు. ఎందుకంటే అందులో ఉండే మెర్క్యూరీ ఒక పాయిజనస్ లిక్విడ్. ఏ కారణం చేతనైనా మెర్క్యూరీ పగిలి అందులో ఉండే లిక్విడ్ మనిషిలోకి వెళ్తే అది డేంజరస్గా మారుతుంది కాబట్టి.
ఫ్యాక్ట్ నెంబర్ 18, మట్టి కుండలో నీరు తాగడం ఎందుకు మంచిదంటారో తెలుసా? మట్టి కుండలో నీటికి ఆల్కలీన్ ప్రాపర్టీస్ ఉంటాయి. అవి నీటిలో ఉండే ఎసిడిటీని న్యూట్రలైజ్ చేసి pH లెవెల్ని బ్యాలెన్స్ చేస్తాయి. అవి డైజెషన్ అండ్ మెటబాలిజం మెరుగ్గా అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా కుండలో నీళ్లు వడదెబ్బ నుంచి కాపాడతాయి. ఫ్రిడ్జ్లో నీటిలాగా మన గొంతుకి హాని చేయవు. అండ్ మట్టి కుండ న్యాచురల్ ప్యూరిఫైయర్ లాగా పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19, టెస్ట్ మ్యాచెస్లో క్రికెటర్స్ వైట్ క్లోత్స్ ఎందుకు వేసుకుంటారో తెలుసా? టెస్ట్ మ్యాచెస్ జనరల్గా 5 డేస్ సాగుతాయి. ప్రతిరోజు సుమారు 6 అవర్స్ ఎండలో ఆడుతుంటారు. అంతసేపు ఎండలో ఆడాలంటే వైట్ క్లోత్స్ మాత్రమే సన్లైట్ని రిఫ్లెక్ట్ చేసి బాడీకి కూల్నెస్ ఇస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 20, హైవే మీద వెళ్తున్నప్పుడు మనకి కొన్ని చోట్ల బ్లాక్ జోన్ అని బోర్డ్స్ కనిపిస్తాయి. ఈ బోర్డ్స్ మనకి 500 మీటర్స్ ఉంటాయి. ఆ 500 మీటర్స్ స్పేస్లో షార్ప్ టర్న్స్ వల్ల కానీ, ఆ టర్న్స్ సరిగా కనిపించకపోవడం వల్ల కానీ, లేదా ఇంకేదైనా కారణం వల్ల కానీ గడిచిన 3 ఇయర్స్లో 5 కన్నా ఎక్కువ యాక్సిడెంట్ జరిగితే ఆ ఏరియాని బ్లాక్ జోన్గా గుర్తిస్తుంటారు. సో ఇవండి ఇవాల్టి top 20 interesting facts. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. So thank you for watching. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.